మన దేశంలో బంగారమంటే అందరికీ ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆడవాళ్లకు బంగారమనేది ఒక అలంకారం మాత్రమే కాదు, అది వారి సెంటిమెంట్. అలాగే మధ్యతరగతి కుటుంబాలకు బంగారమనేది కష్టకాలంలో ఆదుకునే ఒక గొప్ప ఆస్తి. అందుకే మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, పెళ్లిళ్లైనా, పండుగలు వచ్చినా కూడా ముందుగా బంగారం కొనటానికే ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అయితే గత కొంతకాలంగా బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సామాన్య ప్రజలు బంగారం షాప్ వైపు చూడాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. రోజురోజుకూ రేట్లు పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గే సూచనలు కనిపించడం లేదు. ఇలాంటి సమయంలో ఒక ఆసక్తికరమైన వార్త బయటకు వచ్చింది. త్వరలో బంగారం ధరలు భారీగా తగ్గే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంటున్నారు. దీనికి ప్రధాన కారణం రష్యా దేశం తీసుకున్న ఒక అనూహ్యమైన నిర్ణయం. అసలు రష్యా ఏం చేస్తోంది? దానివల్ల మనకు బంగారం తక్కువ రేటుకే దొరుకుతుందా? అసలు అక్కడ ఏం జరుగుతోంది అనే విషయాలను ఇప్పుడు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రతి దేశానికి ఒక మెయిన్ బ్యాంకు ఉంటుంది. దీనిని మనం ఇంగ్లీష్లో సెంట్రల్ బ్యాంక్ అని పిలుస్తాము. ఉదాహరణకు మన ఇండియాలో అన్ని బ్యాంకులను కంట్రోల్ చేయడానికి ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉన్నట్లుగానే రష్యాలో కూడా వారి సొంత సెంట్రల్ బ్యాంక్ ఉంది. సాధారణంగా ఏ దేశమైనా సరే తమ దగ్గర ఉన్న డబ్బుతో పాటు కొంత బంగారాన్ని కూడా దాచుకుంటారు. దీనిని గోల్డ్ రిజర్వ్స్ అని అంటారు. ఏ దేశం దగ్గరైతే ఎక్కువ గోల్డ్ రిజర్వ్స్ ఉంటాయో ఆ దేశం ఆర్థికంగా అంత బలంగా ఉన్నట్లు లెక్క. అందుకే అమెరికా, చైనా, ఇండియా, జర్మనీ వంటి పెద్ద పెద్ద దేశాలు ఎప్పటికప్పుడు బంగారాన్ని కొంటూ తమ ఖజానాలో దాచుకుంటూ ఉంటాయి. కష్టకాలం వచ్చినప్పుడు ఈ బంగారం ఆ దేశాన్ని కాపాడుతుంది అని వారి నమ్మకం. కానీ ఇప్పుడు విచిత్రంగా రష్యా మాత్రం తమ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మడం మొదలుపట్టింది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రష్యా తన ఖజానాలో ఉన్న ఫిజికల్ గోల్డ్ అంటే నిజమైన బంగారాన్ని మార్కెట్లో అమ్మేస్తోంది. రష్యా ఇలా బంగారాన్ని ఎందుకు అమ్ముకుంటోంది అని మీకు సందేహం రావచ్చు. దీనికి చాలా పెద్ద కారణమే ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ యుద్ధం వల్ల రష్యా చాలా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఆయుధాలు కొనడానికి, సైనికులకు జీతాలు ఇవ్వడానికి, యుద్ధం వల్ల దెబ్బతిన్న ప్రాంతాలను బాగు చేయడానికి రష్యా ప్రభుత్వం నీళ్లలాగా డబ్బును ఖర్చు చేస్తోంది. మరోవైపు ఈ యుద్ధం కారణంగా అమెరికా మరియు యూరప్ దేశాలు రష్యాపై చాలా కోపంగా ఉన్నాయి. అందుకే వాళ్ళు రష్యా మీద కఠినమైన శాంక్షన్స్ విధించారు. శాంక్షన్స్ అంటే ఆంక్షలు అని అర్థం. అంటే రష్యా వేరే దేశాలతో బిజినెస్ చేయడం కష్టంగా మార్చేశారు. రష్యా దేశానికి ముఖ్యమైన ఆదాయం ఆయిల్ మరియు గ్యాస్ అమ్మడం ద్వారా వస్తోంది. కానీ ఈ శాంక్షన్స్ వల్ల వాళ్ళ ఆయిల్ మరియు గ్యాస్ను వేరే దేశాలు కొనడానికి ముందుకు రావడం లేదు. దీంతో రష్యా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం భారీగా పడిపోయింది. ఒక పక్క యుద్ధం వల్ల ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, మరోపక్క ఆదాయం తగ్గిపోతోంది. దీనివల్ల దేశాన్ని నడపడానికి వాళ్ల దగ్గర సరిపడా డబ్బులేని పరిస్థితి వచ్చింది.